ఆ తర్వాత పన్నెండు నెలలకే చనిపోతాడట, ఆ ఏడే మృతినుంటాడట.
ఆయన కొంచెం వెనక జరగను, పొడుగున్నావు కదా, కొంచెం వెనక జరగను.
కాస్త గమనించి అతన్ని విడిచిపెట్టి
వేరే వరుని కోరాలా? నాయనా, నా నోము ఫలము మంచిదైతే,
ఫలము మంచిదై
నా నోము ఫలము మంచిదైతే
ఫలము మంచిదై
తానే దీర్ఘాయువై బ్రతకగలడే. నా నోము ఫలము మంచిదైతే. నాయనా, పెళ్లి అయినాక నా పెళ్ళైనాక ఏడాదికి సస్తదట, పూలే ముండబోతావా బిడ్డ?
అప్పని
ఆ సంబంధం వద్దానంటున్నావు. సరే, నా నోము ఫలము మంచిదైతే పునర్జీవుడై ఉండవచ్చు, చల్లగా బ్రతకవచ్చు. నేను చేసిన పూజ మంచిదై నా శీలాన్ని కాపాడుకొని నా భర్తను నిండా నూరేళ్ళు నాలుగు వందల సంవత్సరాల బ్రతుకుతట్టు చేసుకుంటా కావచ్చు. దానికి నీవేమన్నా అడ్డమా నాయన?
అని కిరువు అని కిరువు చేయి
నా నోము ఫలము మంచిదైతే
క్రోధం రాని
తానే దీర్ఘాయువై బ్రతకగలడే. నా నోము ఫలము మంచిదైతే. నాయనా,
ఏమన్నావు?
కోతికైనా గీత చక్కగుండాలట. అసమాన ఫలుడికైనన్ పుసగంగల వేల్పుకైనా బ్రహ్మకునైనన్ నొచటంగల భాగ్యరేఖయు మసిబుట్టా తూడ్చివేయ మానవరాద అని అన్నారు. ఎంతటి బలవంతుడికైనా ధనవంతుడికైనా బ్రహ్మదేవుడు వ్రాసిన తీరే జరుగుతు జరుగుతుంది కానీ మళ్ళీ వేరే జరుగుతుందా?
నేను అప్పుడు ఆ విధంగానే
నా నోము ఫలము మంచిదైతే అయినే చల్లగా బతుకుతాడు.
చేస్తానయ్యా
సత్య దావని రాదు. నా అదృష్టం మంచిగుంటే మళ్ళీ ఇస్తాడు కావచ్చు.
అని కిరువు చేయు.
నాయనా, నన్ను కాదనకు.
దౌర్భాగ్యురాలా, ఈడునా నా పాటి ఉన్నావే, ఈడునా
గాథలు
సావిత్రి, ఈడునా నా పాటి ఉన్నావే, ఈడునా కావాలి.
అయ్యో లేరా,
ఏంట్రా
దెబ్బ కొట్టి సమయాన్ని కూర్చుంటే ఆ దెబ్బ నాకు తలిగేదేనా? ఇక వాడు ఎట్లా ఆపినట్టు అడ్డం ఉండి.
ఓరు ముదిరిపోయిన ముందకాయ మొక్క పోడా
నేను
ఇట్లా చంపే వరకు కాపాడుతానన్న వాడి కింది ఉండబడుతుంది.
ఆయనకి ఈడునా నా పాటి ఉన్నావే, ఈడునా
అరే లే పొద్దు ఉండకడికి ఎందుకు నువ్వు ఆపేదిగా? దెబ్బ పడే సమయానికి అడ్డం రాకుండా నీళ్ళ కూర్చుంటున్నావంటే దెబ్బ నా మీద పడదా ఇక?
నువ్వు రావాలనే చూస్తాడు వాడు సామాన్యుడే.
ఇగో నడిమికి పోవద్దు, దెబ్బ పడదు. నడిమి ఉన్నాడు తప్పించుకోడు అంటే ఆగబట్టంటే ఆగబట్టాలి. అక్క చచ్చే బాబుకి ఇట్లా కూర్చుంటే వాళ్ళు వాళ్ళు పోయి గంగల పడి నాకు
భలే తెలివి కళ్ళవాడు,
నీకు ఉన్నోడికి దాంటున్నాడు దెబ్బ.
వాళ్ళు పోయి వాళ్ళు అయ్య పోయి గంగల పని, బిడ్డ పోయి.
మంచి తెలివి కల్లోడు.
నేనైతే దెబ్బ తప్పించుకోవాలి.
ఈడునా నా పాటి ఉన్నావే, ఈడునా
పాటి ఉన్నావే
వాడే కావాలని అడిగాను నాదే ఈడునా
వాటి ఉన్నావే.
ఈడునా యపాటి
నాయనా, ఇంత క్రోధావాశం ఎందుకు నాయనా?
దౌర్భాగ్యురాల, యాపునున్నావేని ఈడు ఈడు తెరిస్తే పాలు, వాడు తెరిస్తే రుధిరము. వాడే వాడే అని ముమ్మాటికి ముమ్మాటికి అతడే పతి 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 అని పలుకుతున్నావు. అతడు వలదని
ప్రాణమైన విడచి పెట్టవలనే, ప్రాణమైన విడచి పెట్టవలనే,
ఎందుకు ఉంటాను కవి?
ప్రాణాబంధుని
జ్ఞానమందున్న వాణి తెమ్మననే, ప్రాణమైన విడచి పెట్టవలనే,
నా నామం వాణినే విడనే.
ప్రాణమందున్న వాణినే విడనే, ప్రాణమైన విడచి పెట్టవలనే.
ప్రాణాబంధుని
నాయనా, నా ప్రాణాలైనా విడిచిపెడతాను, నా ప్రాణాలు పోయినా సరే గాని నా మనస్సులో వల్ల ఆ సత్యవ్రతని మాత్రం విడవను, విడవను, ముమ్మాటికి విడవను.
ఏమన్నావు ఏమన్నావు?
నా ప్రాణమైన విడుస్తాను కానీ అతనిని విడవ.
నీ ప్రాణమా మాదాపి మను మీ మాటలకును అనాపి వాడే కావాలని అడిగాను నాదే మాదాపి, వాడే కావాలని అడిగాను నాదే మాదాపి.
నాయనా,
ఓ దౌర్భాగ్యురాలా, నేను చెప్పిన మాట కూడా ఒక్కో మాట కూడా మరవడం లేదు, భయము లేదు, జంకడము లేదు,
నాయనా,
భయపడము లేదు. వాడే కావాలని పలుకుతున్నావు కానీ వలదు, ముమ్మాటికి వలదు వలదు వలదు.
మనసు పోయిన తరువాత, మనసు పోయిన తరువాత మనము ఇచ్చిన రీతిగాదే, మనసు పోయిన తరువాత మనము ఇచ్చిన రీతిగాదే, మనసు పోయిన తరువాత.
మనసు పోయిన తరువాత.
నాయనా, మనసులో ఉన్నవాడితో పెళ్లి జరిపితేనే ఆడదానికి సంతోషం.
ఏమన్నావి?
అమ్మలు వినండి అమ్మా, వినండి, మంచి మాటలు వినండి. మనసులో ఉన్నవాడి
ఒక్కనా ఒక్కనా ఒక్క బిడ్డ ఉన్నవాళ్ళు ఈ మల్లాది బొంగ పరమ పతివ్రత తిరోమణి సావిత్రి ఆ మాటలు వినండి.
నాయనా, మనసులో ఉన్న మగవాడితో పెళ్లి జరిపిస్తే ఉపాసం అన్న కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది అట ఆడవాళ్ళకి. అది గుడిసె గాని, తడకల కొంప గాని, ఇక్కడ దష్ట దరిద్ర దామోదరులై బ్రతికిన గాని మేడల శ్రీమంతముల బంగళల బ్రతికినట్టు అనిపిస్తుంది ఆడదాని హృదయానికి. మగడు మంచివాడు కావాలి. అత్తమామలు ఎట్లున్నా సరే, భూమి లేకున్నా సరే, జాగ లేకున్నా సరే, కానీ చేసుకున్న భర్త ఒక్కడు మంచోడైతే ఆడదానికి ఆటంకమే జరగదు. అలాంటప్పుడు మనస్సులో ఉన్న మాట విడిచిపెట్టి మళ్ళొక్కడిని పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? మారుమానం దోలుకపోయినట్టు అవుతుంది నన్ను. ఇప్పుడు భర్త చచ్చిపోయినా, భార్య చచ్చిపోయినా భర్తలకు తెల్ల చీర తెల్ల రేవిక కట్టించి మా బట్టలు మంగళసూత్రం పెట్టి ఆ రెండవ భార్యగా తీసుకుపోతారు మానవుల లోకంలో.
అమ్మాయి
మరి అట్లా కాదా నాకు? ఎప్పుడైతే సత్యవ్రతుడు నా మనసుకు నచ్చినాడో పెళ్ళైనట్టే.
మళ్ళీ నీవు
మరి ఇప్పుడు వేరేటోటి కోరుకుంటే మారుమానం పోయినట్టు అవుతుంది. నేను నన్ను ఎవరైనా మెచ్చుతారా లోకం మీద? సావిత్రి మంచిదేనేమో కదా, ఇట్లా రెండో పెళ్లి చేసుకోవచ్చునంటే నా పరువు పోతుంది, నా విలువ పోతుంది, నేను అట్లా దానికి కాదు.
ఇప్పుడు నీ మనసు ఎవరి మీద పెట్టావు?
సత్యావ్రతుడు
సత్యావ్రతుని మీద మనసు పెట్టినప్పుడే నీ పెళ్ళి అయినట్టు.
మరి కాదా? పెళ్ళైనట్టే.
ఇప్పుడు ఆయన అద్దాన్ని వేరే దిక్కిస్తే మాత్రం రెండో పెళ్ళి అంటారు.
రెండో పెళ్లి మారమానం పోయినట్టు అవుతుంది. మరి నేను అట్లాడదాన్నేనా?
మీ అయ్య ఏం వరకట్ట ఇయ్యకున్నా మంచిది. నువ్వు హలో మేడం, మీ అయ్య ఇయ్యకున్నా మంచిది.
పైస ఇవ్వకున్నా సరే మంచిదే మరి.
నేను ఉడత కుమారస్వామిని బతిమిలాడి నీకు పెళ్ళి అయిందంటే అగో గుడిసెడికి ఇస్తా నీకు
చాలు మరి, ఈ వారకాలం ఉండిపో, మంచిగా ఉంటుంది.
చాలు. ఉండు కాదు, నీకు అడిగిస్తా నీ భర్తకు నీకు మంచిగా అర్జెంట్ కలిసేవాడు టాప్ పోపిస్తాను నీకు.
సరేపో. అగా ఆ విధంగా అయితే నాయన నేను మరొక మాట మాట్లాడను, అతనిని తప్ప వేరే పెళ్లి చేసుకోను.
అవునా? యాలనే తల్లి ధర్మములన్నీ,
అలానే తల్లి
యాలనే తల్లి, యాలనే తల్లి ధర్మములన్నీ, నాలాది వాడాలెందుకు చిన్ని, యాలనే తల్లి ధర్మములన్నీ.
ఓ తల్లి, నా మాట వింటావా?
నాయనా నీకే పదివేల నమస్కారాలు, నా మాటే విను.
ఈ యొక్క ధర్మములన్నీ కూడా ఇప్పుడు ఏనాడు కృతాయుగం, త్రేతాయుగము, ద్వాపారము, కల్ల కలియుగము ఈ మానవాలోకంబులోన ఈ ధర్మం అన్నది లేదు. కాబట్టి యాలనే ధర్మములు ఎక్కడ ఉన్నావమ్మా? ఇది కర్మము జరుగుతున్నది. ధర్మమునకు నాలుగు పాదాలట. ఆ నాలుగు పాదాలు మూడు పాదాలు పోయినవి. ఇప్పుడు తొంభై ఐదు పైసలలో ఒక ఐదు పైసల మందమే ధర్మం ఉన్నది. కాబట్టి ధర్మం విడిచిపెట్టవమ్మా.
దారుడి చుక్కా పురుషుడి, దారుడి చుక్కా పురుషుడి, నే మర కథల చేత మదిలోన భూమి, మారా కథల చేత మదిలోన భూమి. నాయనా చుక్కాపురీషుడైనా ఆ ఉగ్ర నారసింహస్వామిని నా మనస్సులో తలంచితే నాకు ఎలాంటి కష్టమే ఉండదు.
నేను వినవా?
మేఘముల వల వచ్చిన కష్టములు గండములు మేఘముల మంచు వలె తేలిపోతాయి, కానీ నాకే హాని ఉండదు.
నా నా మాట మాత్రం వినవా?
వినడు నాయనడి దండం పెడతా, నన్ను ఒర్రియకు, పెళ్లి ముందర పెట్టుకో, వారం రోజుల దాకా దదురుడు అవుతుంది.
అరే చెయ్యరాదాయా, ఎవరు బాబు వాళ్ళే కుడతారు.
ఏం నన్ను తీసేరా ఏమైతే చూతారా?
అరే నా అదృష్టాన్ని నువ్వేం చేస్తావు నాయన?
ఆమె అదృష్టాన్ని నువ్వేం చేస్తావు
సత్తడు అని అంటారు, సత్తదావని రాదు మళ్ళీ కావచ్చు దబ్బున. ఏ మంచిదాన్ని అయితే
నువ్వు నా కాలు పట్టుకున్నావు, నేను ఎన్ని మాట విను.
మరి? మరి ఆమె అర్ధ ఆ పిల్లగాన్ని అసలే అర్ధ అంటున్నావు, మరి నువ్వు గిట్లా చేసుకుంటావా ఏంది సత్యవ్రతుడు?
ఇదే కావాలి ఇప్పుడు. పాపము నాకు బిడ్డ అవుతుంది, అట్లయినా బిడ్డే.
మరి ఆ సత్యవ్రతుని
నా కొడుకు నేను నాయనను, నా బిడ్డ తిరిగినే వచ్చింది. మరి
మరి ఆ సత్యవ్రతుని నువ్వు చేసుకొని ఆమె నాకు ఇయ్యరాదు.
ఎంత మాట
ఆమె సాధు సుఖమైతేనేమో ఆమె పాద పూజ చేసుకుంటా సాధు.
నీకు ఇచ్చేదానికన్నా మందు తాగేటట్టు
ఇప్పుడు మంచి మురందర సెలవేంటి?
కేవలం మందు పోసి పంపాలి.
ఆగో, నా క్రింద ఉండబడినటువంటి మంత్రి ఉన్నాడు. నా మాట చెప్తే సావిత్రి వింటలేదు. మరి ప్రధాని చిన్ననాటి నుండి గోరుముద్దలు తినిపించి జోలపాటలు పాడించి ఎత్తుకున్నటువంటి మంత్రివరుడు ఉన్నాడు. అతనితోనైనా బుద్ధి చెప్పిస్తా. ప్రధాని
నే చెప్పితే మనదు మనదు
మానాదు మానాదు మరొక నీవైనా పరిమితు మతి వినదు వినదు వినదు.
నే చెప్పితే మనదు మనదు
మనతో మంతున పర్పింతు బుద్ధి వినదు వినదు వినదు.
గొడ్డలి గొడ్డలి
ప్రధాని,
అయ్యా ఇక్కడ ఉన్నది.
పెళ్ళైన తరువాత పన్నెండు నెలలకే బ్రతికి జీవించి యమలోకమందుతాడట. అందునిమిత్తమై ఆ మాట చెప్పినా వినకుంటా అతడే భర్తాలుడు అంటున్నది. కాస్త నీవైనా వెళ్ళి అతన్ని కాదని వేరే పురుషుణ్ణి కోరుకోమని నీవు మనసారగా చెప్పవయ్యా. నీవు బుద్ధివంతుడు కాబట్టి
నేను చెప్పితే ఇంటదో ఈనదో,
ఏంతదో ఏదో ఏంతదో
వింటది.
నువ్వు చెప్పితేనే ఈయనపా, నేను చెప్పితే ఇంతదో ఈయనదో,
ఏ
వీరప్పాయరా వీరప్ప.
నువ్వు చెప్పితేనే నువ్వు చెప్పితేనే ఈయనపా, నేను చెప్పితే ఇంతదో ఈయనదో
ఏ నీవు చెప్పిన మాట వింటదా వినదా? అతను ఈనడందిరా వినో.
అని ఆమెకు చెప్తా.
ఏమిటిరా ప్రధాని, మా నాన్న ఏమన్నాడు
ఆగు.
వా నేను ఆయన అంటాడు కదా మంత్రి, మా ఇంట్లో ఉన్నప్పటి సంధి మరి మా బిడ్డ పుట్టిన సంధి నువ్వు గోరుముద్దలు తినిపించి వాళ్ళ పాద సేవ చేయించి మంచిగా చిన్నప్పటి సంధి పెద్ద దాకా కూడా నువ్వు తానం చేపించి, నువ్వు గౌళ్ళు తొడిగిచ్చి, నువ్వు డైర్లు తొడిగిచ్చి, నువ్వు దుస్సి సిగవేసి జడలు వేసి పువ్వులు పెట్టి స్కూలుకు పంపేది. అటువంటి దోస్తాల మీద మీ మర్యాద మీద ఆ సత్యవ్రతుడిని చేసుకోకుమని చెప్పు నువ్వు, నీ మాట అయితే తింటదని మీ బాపు చెప్పిండు.
అని మరి ఏమంటానో చెప్పు.
చెప్పు, నేను చెప్పాలా? నేను చెప్పితే అబద్ధమే లేదు పంచాయతీలో.
ఏయ్
కోరుమి కోరుమి తలచిన వరుని,
అంతే మరి
కోరుమి కోరుమి
తలచిన వరుణే కోరుమి కోరుమి
తలచిన వరుని, కోరుమి కోరుమి
తలచిన వరుణే మనసామందున మగని మనుమా
మనసాబంధు నా మగని మనుమా, కోరుమి కోరుమి.
తలచిన వరుణే మనస
అవా
ప్రధాని
నీవు కోరినటువంటి సత్యవ్రతుణ్ణే మీ బాపుతోటి తెమ్మనాల గాని అతడే నా మగడు, అతని తెత్తనే నేను పెళ్లి చేసుకుంటా, నువ్వు ఎవ్వరిని తెచ్చినా పెళ్లి చేసుకోనని అదొక్కటే పక్కు మీద ఉండు.
అంతేనండి. ఒక మాట
మన ఇద్దరు మళ్ళీ నేను చెప్పింది నాకు బిడ్డ
ఎల్దారిక చెప్పిన తేగోరినా సుందరుని విడతూనా నే గోరినా సుందరుని విడతునా. గంధర్వ లగ్నము కాజేసుకుందు ఎల్దారిక చెప్పినా. ఎందరు ఎన్ని విధాలు చెప్పినా శతాయంటే నూరు విధాల నాకు హితోక్తులు చెప్పిన ఐసమంత కూడా మీదేదానని కాదు. గంధర్వ వివాహం అని అంటే దేవతలందైనా రాక్షసుల ఎందైనా వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్లి కాకముందు గంధర్వ వివాహ వివాహం అనేది పెళ్లి చేసుకుంటారు. ఎట్లు అంటే ఒక్కరి మెడలో ఒకరు పూలమాల వేసుకుంటే పెళ్ళి అయినట్టే. మా అయ్య నాకు పెళ్లి బట్టలు లేకున్నా సరే, బాసింగాలు లేకున్నా సరే, బట్టలు లేకున్నా సరే నేనే అడవికి వెళ్ళి గంధర్వ పెళ్లి పెద్ద పెద్ద ఈ మంచి మల్లెపూలతో దండలు చేసి ఆయన మెడలో నేనెత్తా, నా మెడలతో ఆయన.
నే అరే పదకొండు వాళ్ళ పెద్ద వరదలు పోయిండు మొత్తం కమలాపురం వెళ్ళిండు. ఇప్పుడు అట్ట తీసుకొని దండలు వస్తున్నాయి, పసుపు వస్తుంది, కుంకుమ వస్తుంది, నీకు మట్టెలు, నీ మంగళసూత్రము, నీ గాజు, నీ ముత్తైద గాజులు,
బాబా ఏం చేస్తావు పెడతాను పెడతాను బట్టలు కూడా తెస్తారా?
ఆ బట్టలు అవి తెచ్చేదాకా నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఆ తలుపులు తీయద్దు.
అంతేనా? ఓహో, అమనాడతో చెప్పు, వెళ్ళి రాపో.
మరి నేను అయిన తెమ్మనని చెప్పకు మీ బాబుతోటి.
నేను అసలే చెప్పను.
ఏ మాట నాకు తెలియదు. ఏంట్రా ఎడతావు?
ఓ రాజయ్యా, అరే బొక్కుల బోర్ల, మన సంసారం బొక్కుల బోర్ల పడ్డదే రాజయ్యా. ఓ రాజయ్యా,
ఏంట్రా
నీ బిడ్డ మంచిది అనుకున్నా కాదే రాజయ్యా.
ఏంటి
ఆయన ఫోటో పట్టుకొని బాట పట్టుకొని పోతుంది ఆయన జాడకు రాజయ్య.
ఏంట్రా అని ఏడవేంటి?
దేహ అవతల పడ్డది, అవతల పడ్డది.
గత గత వినదు విన.
ఏయ్ హార్మోన్ వినదు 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 ఏ చెప్పింది వినదు వినదు వినదు. తగవైన ఆరాదు దరిద్రుడను వినదు వినదు వినదు. అయ్యా అశ్వాపతి మహారాజా, నేను ఎన్ని చెప్పినా వినడం లేదు. అతడు సత్యవ్రతుని తెత్తనే నేను పెళ్లి చేసుకుంటా కానీ ఎవరు తెచ్చినా పెళ్లి చేసుకోను.
అవునా? ఏ తగదు తగదాను మా ఆమదాలో భరత ఆ ఆ మగలో కలతవలదాను
ఆ
తగవేల ఆరాదు తగవేల ఆరాదు దరిద్రుడను మా తగదు తగదాను.
కలతవదనుమా.
అప్పటి మీరు తెచ్చుకుంటారా? నేను ఉండాలా? తగదు తగదనుము తగవేల ఆరాదు. అతను నిన్ను ఇచ్చినటువంటి మహారాజట అతగా దారిద్రుడట, తినటానికి తిండి లేదట, కట్ట వస్త్రం లేదట, పెట్టు మరికిరీటం లేదట, ఏలడానికి రాజ్యం లేదట, కూర్చుందామంటే కుర్చీ లేదట, పడుకుందామంటే పాల్పు లేదట. అరణ్యములోన ఆకులు అలములు కాయలు కతురులు అనుభవించుకుంటూ ఆన్ రామచంద్రాయని బతుకుతున్నారు. అటువంటి వారికి చెప్పు
నేను పోయి చెప్తా. ఈ పోరుకున్నా భారత్ ఇంత గడుచుకోని ఎక్కడ ఉండలేదు. అయ్య చెప్పిన అయినది, అమ్మ చెప్పిన అయినది, ఓ మంత్రి చెప్పిన అయినది, ఇంటోళ్ళు చెప్పిన అయినది, బయటోళ్ళు చెప్పిన అయినది, ఇరుగోళ్ళు చెప్పిన పట్టిందంటే అయినా గట్టి గట్టిగా పడతాను.
గడిచిపోయిందావే, ఇది గడిచిపోయిందావా మంచిదా?
నేను పోయి చెప్తా, ఇక ఇంట్లో పోయే చెప్తా లోపలికి పోయి.